ఈ సినిమాని విజయవంతం చేసిన ప్రేక్షకులందరికీ థ్యాంక్స్ చెప్పుకుంటున్నాం ఎందుకంటే నిన్నటి నుంచి నేను నిజంగా చెప్పాలని నిన్ను నేను సినిమా చూడలేదు కానీ ఆల్రెడీ డబ్బింగ్లో ఆల్మోస్ట్ అంతా చూసేసాం బట్ నిన్నటి నుంచి నుంచి నా ఫస్ట్ నాకు మీడియా మిత్రుల ద్వారా ఈ సినిమా ఇంత బాగుందని ఎప్పుడూ చెప్తూ ఉంటారు నాకు అలాగే నుంచి ఈవినింగ్ వరకు అన్ని ఏరియాల నుంచి నాకు ఫోన్లు రావడం డిస్ట్రిబ్యూటర్లు ఫోన్ చేయడం నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రొడ్యూసర్స్కి డైరెక్టర్స్కి అందరికీ కూడా కంగ్రాట్స్ చెప్తున్నాను థ్యాంక్ యూ ఈ సినిమాలో నాది కూడా ఒక మంచి క్యారెక్టర్ నేను కూడా చేసినందుకు చాలా సంతోషంగా ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరెక్టర్ నిజంగా చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న డైరెక్టర్ లాగా దీన్ని డీల్ చేయడం అంటే ఇటువంటి సబ్జెక్ట్ని చాలా ఎందుకంటే కత్తి మీద లాగా ఉంటుంది ఒక పక్కన ఎమోషన్ పండించాలి ఒక పక్కన కమర్షియల్గా తీసుకెళ్ళాలి ఇది చాలా డేరింగ్ స్టెప్ ఒక రకంగా అటువంటిది ప్రదీప్ ఈ సినిమాని డీల్ చేసిన విధానం చాలా అద్భుతంగా ఉంది కంగ్రాట్స్ ప్రదీప్ అలాగే రైటర్ డైలాగ్స్ శ్రీకాంత్ కూడా నేను చూస్తానే ఉన్నాం ఎప్పటికప్పుడు దాన్ని ఇంపాక్ట్ని తీసుకురావడానికి ఎంత కష్టపడ్డారు అలాగే బబ్బులు నేను కలిపి చాలా సినిమాలు ఆల్మోస్ట్ ఒక ఇరవై ముప్పై సినిమాలు చేసేసి ఉంటామేమో కలిసి అప్పటి నుంచి మేము ఫ్రెండ్స్ లాగా ఉండేవాళ్ళం చాలా కూడా మంచి పర్ఫార్మర్ ఇంకా చెప్పేది ఏమి లేదు సార్ ఇక అన్నిటికంటే మేము ఎప్పుడూ ఎన్ని సినిమాలు ఎన్ని సాంగ్స్ చిరంజీవి గారితో కానీ బాలకృష్ణ గారితో కానీ మేము చదువుకున్న రోజుల్లో ఎన్ని మూమెంట్స్ సాంగ్స్ కానీ మేము చూసి ఆ సినిమాలు చూసి మేము అంత ఎంజాయ్ చేసేవాళ్ళం అలాంటిది నేను బిగినింగ్ డేస్లో ఆసియం అనే సినిమాలో నేను విలనగా చేయడం జరిగింది అప్పుడు చూసాం విజయశాంతి గారు అంటే తర్వాత చాలా రోజుల తర్వాత చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ నేను సెట్లోకి అడుగుతున్నప్పుడు చాలా కొంచెం ఇదిగా ఫీల్ చాలా రోజుల తర్వాత మళ్ళీ విజయశాంతి గారితో చేయబోతున్నాను అని కానీ అప్పట్లో ఎంత ఎనర్జీగా ఉన్నారో ఇప్పుడు అదే ఎనర్జీ నిజంగా చూసి షాక్ అయ్యాను నేను అందరితో సరదాగా మాట్లాడడం ఆ రెస్పెక్ట్ కానీ ఇది కానీ ఆవిడికి అందరూ ఇచ్చే రెస్పెక్ట్ కానీ నిజంగా ఒక ఆ సినిమాలో చేసినంతసేపు ఒక వైబ్ మంచి పాజిటివ్ వైబ్ ఉండేది మా అందరికీ నిజంగా మిమ్మల్ని చూసి చాలామంది ఇప్పుడున్న జనరేషను మా జనరేషన్ అందరూ నేర్చుకోవాలి ఆ డెడికేషన్ నిజంగా పద్దెనిమిది రోజులు పంతొమ్మిది రోజులు నైట్లు అంత చేస్తాను నేను అడిగా ఉండే విశాంతి గారు ఈ ఈరోజు చేస్తున్నారు నిన్న పాపం మూడింటి వరకు రెండింటి వరకు చేశారు ఎందుకంటే మాకే చాలా ఇబ్బందిగా ఉంటుంది అన్ని రోజులు కంటిన్యూ చేయాలంటే ఏ అసలు సా క్లైమాక్స్ అంతా అన్ని రోజులు చేయడం అనేది నిజంగా ఆ డెడికేషన్ ఆ వర్క్ పట్ల ఏంటంటే మీరు సినిమాలు ఇంకా ఎం ఎమ్మెల్సీ అయినా పొలిటిక్స్లోకి వెళ్ళినా సరే అప్పుడప్పుడు సినిమాలు చేస్తూనే ఉండాలి ప్రేక్షకులకు మాత్రం దూరం అవ్వకూడదు మీరు మంచి మంచి సినిమాలు చక్కటి అప్పుడప్పుడు మంచి మంచి సినిమాలు చేస్తూ ఎప్పటికన్నా ఒక సాంగ్ కూడా మీరు మళ్ళీ చేయాలి చూద్దాం ఏదో సరదాగా సో థ్యాంక్ యూ అండి మీతో కలిసి నేను కూడా దీంట్లో షేర్ చేసుకున్నందుకు స్క్రీన్ షేర్ చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది ఎస్పెషల్లీ ఇంకా కళ్యాణ్ ఇంకా ఆయన గురించి ఏం చెప్తాను నాకు అంతకుముందు తెలుసు కానీ ఫస్ట్ టైం నేను ఆయనతో కలిసి యాక్ట్ చేయడం చాలాసార్లు కలిసే మధ్య మధ్యలో బట్ ఈయన గురించి ఒకటి చెప్పాలి చాలా డౌన్ టు ఎయిత్ పర్సన్ సీనియర్స్ అంటే ఎంత రెస్పెక్ట్ నిజంగా ఈ సినిమాలో అమ్మ అమ్మ అంటూ విజయశాంతి గారు వచ్చినప్పటి నుంచి ఆ పిలుస్తాడు నిజంగా ఆ వైభంత సినిమాలో కనపడుతుంది నిజంగా తల్లి కొడుకులు యాక్ట్ చేశారు అన్నంత ఫీల్లో వీళ్ళిద్దరూ అంత రెస్పెక్ట్గా అంత అమ్మ అని ఫీలింగ్తో అందరితో గౌరవం అందరితో రెస్పెక్ట్గా మాట్లాడడం కళ్యాణ్ నిజంగా హ్యాట్స్ ఆఫ్ అదొకటే కాదు ఈ సినిమా మీద ఆయనకి ప్రతి క్యారెక్టర్ మీద కానీ ప్రతి సీన్ మీద ఆయన పెట్టే ఎఫర్ట్ నిజంగా ఒక హీరో అనేవాళ్ళు ఎంత జాగ్రత్తలు తీసుకుంటే డెఫినెట్గా సినిమా హిట్ అవుతుంది అనే కాన్ఫిడెన్స్ మేమైతే ఇదివరకు ఏమి ఏమి పెట్టేవాళ్ళం కాదు డైరెక్టర్ నమ్మేసి డైరెక్టర్ ఏం చెప్తే అది చేసేవాళ్ళం ఏమి అడిగేవాళ్ళం కాదు కానీ డైరెక్టర్కి రెస్పెక్ట్ ఇస్తూ డైరెక్టర్స్ని వాళ్ళ ఇది తీసుకుంటూ కొన్ని కొన్ని సజెషన్స్ ఇస్తూ ఎక్స్పీరియన్స్ ఆ సజెషన్స్ కూడా ఇంత కష్టపడి ఈరోజు ఒక మంచి కమర్షియల్ సినిమా నేను అన్ని సినిమాలు చూశాను కళ్యాణ్ అంత అతను ఒకటే కానీ ఈ ఫిలిం బిమ్సారా కానీ చాలా మంచి మంచి సినిమాలు ఆయన ఆయన సినిమాలు ఎన్టీఆర్ బ్యానర్ నుంచి వస్తున్నాయి ఎన్టీఆర్ఎస్లో వస్తున్నాయంటేనే డెఫినెట్గా ఆ సబ్జెక్ట్ చాలా పవర్ఫుల్ సబ్జెక్ట్ అయి ఉంటుంది అంత ముందు దేవరాలో ఎన్టీఆర్స్ బ్యానర్లో నేను దేవరాలో చేయడం కూడా జరిగింది ఎక్కడ ఏ కాంప్రమైజ్ ఉండదు అలాగే ఈ మంచి ప్రొడ్యూసర్స్ కూడా దొరికారు మనకి అశోక్ అండ్ సునీల్ నేను వాళ్ళు కూడా ఎక్కడా కూడా ఓన్లీ ఈ సినిమా వన్ మ్యాన్ షో ఇస్ కళ్యాణ్ ఆయన్ని నమ్మేశారు ఆయన్ని నమ్మి ఈ సినిమాని ఇంత గ్రాండిగా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా తీసుకుని తీసినందుకు వాళ్ళు కూడా సార్ కంగ్రాచులేషన్స్ మరి మంచి ఎఫర్ట్ పెట్టి ఇంకా ఎన్నో సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఆల్ ద బెస్ట్